నాపై అలక పూనడం న్యాయంగా ఉందా? ఎన్నో సంవత్సరాలుగా నా చేతిని నీకు అందిస్తూనే ఉన్నాను. ఈరోజు నీకు కానివాడినే అయ్యాను కదా బిడ్డ. నీవు చదివే చదువులో కానీ, నీవు చేసే ఉద్యోగంలో కానీ, లేదా వ్యాపారంలో కానీ, ఏ దానిలో అయినా నిన్ను నిలబెడుతూనే కదా వచ్చాను. ఎన్నో సమస్యలకు దారిని చూపిస్తూనే ఉన్నాను కదా. ఎన్నో అవంతరాలను, అడ్డంకులను తొలగించి నీవు కోరుకునే గమ్యాన్ని సుగమం చేశాను కదా. ఈరోజు నేను నీ చేతిని వదిలిపెట్టలేదు బిడ్డ. నీ ప్రతి ఆనందంలోనూ నీతోనే ఉన్నాను. నీ కష్టంలో వెలుగునై నీకు దారిని చూపించాను. అనాలోచితమైన నిర్ణయాలను తీసుకున్నప్పుడు ఏదో ఒక రూపంలో నీ వద్దకు వచ్చి వద్దని వారించాను. నీకు నాకు మధ్య బంధం ఏర్పడిన నాటి నుండి ఈ రోజు వరకు ఏ రోజు నీ చేతిని వదిలిపెట్టలేదు బిడ్డ. నీవే నన్ను గమనించడం లేదు. నీ వెంటే ప్రతిక్షణం నీడలా ఉంటున్నాను. నీ వెంటే నడుస్తున్నాను. నీవు ఏ పని చేసినా దానిలో విజయం పొందేలా ప్రయత్నాలు చేస్తున్నది ఎవరనుకుంటున్నావు? అది నేను కాదా? నీకు చాలా ధైర్యం ఉంది. పోరాడగలిగే శక్తియుక్తులు ఎన్నో ఉన్నాయి. అన్నీ ఉన్న నీకు లోపల ఏదో ఒక చిన్న అనుమానం, నీవు అనుకున్న పనిలో విజయం సాధిస్తానా లేదా అన్న అపనమ్మకాన్ని పెంచుకుంటున్నావు. ఆ అపనమ్మకమే పెనుభూతమై నిన్ను అడుగులు ముందుకు వేయనిటం లేదు. ఏ పనినైనా క్షణంలో జరిగిపోవాలి అని ఎప్పుడూ అనుకోవద్దు. ఒక పని పూర్తి అవ్వాలంటే దానికి తగునటువంటి సమయం ఇచ్చి తీరాలి. నీవు అనుకున్న పని నెరవేరలేదు అంటే వెంటనే నా పైన నిందని వేసేస్తావు. ఆ పని ఎందుకు జరగడం లేదు అని నన్ను నిలదీస్తావు. నన్ను నమ్మడం శుద్ధ దండగా అని భావిస్తావు. బియ్యం అన్నంలా ఉడకాలి అంటే దానికి తగిన సమయం పడుతుంది. అలాంటిది నీవు కోరుకున్న కోరిక నెరవేర్చాలి అంటే నాకు కొద్దిగా సమయం ఇవ్వాలి కదా. నిన్ను ఇబ్బందులకు గురి చేయాలన్నది నా ఉద్దేశం కాదు. నీవు బాధపడితే నాకు సంతోషం కానే కాదు. నీవు దేని గురించి అయితే బాధపడుతున్నావో, దేని గురించి అయితే అనుక్షణం మదనపడుతూ కన్నీటిని కారుస్తున్నావో, ఇక ఆ కష్టం నుండి, ఆ కన్నీటి నుండి పూర్తిగా బయటపడేస్తాను. నీకు ఆనందాలను పంచే సమయం వచ్చేసింది. ఇక నుండి ఈ బాబా పైన అలకను మాను. నా పైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచు. ఈ బాబా ఎప్పుడు నీకు తోడుగా ఉన్నాడు అన్న నిజాన్ని గ్రహించు. ఇక నుండి ఆనందకరమైన శుభవార్తలను అందుకోబోతున్నావు. ఇంతకాలం దేనికోసమైతే నిరీక్షిస్తున్నావో ఆ కోరిక ఫలించబోతోంది. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించబోతోంది.